ఏదైతే కొంతమంది ఏదైతే బీసీ మంత్రులు టార్గెట్ చేసింది అనేది బొత్స సత్యనారాయణ, అమర్ లాంటి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు సార్. మిమ్మల్ని ఏం చెప్తారు సార్?
బీసీ మంత్రులు ఏంటి గత ప్రభుత్వంలో ఉన్నారు.
అదే ఈ ప్రభుత్వంలో.
ఈరోజు చీఫ్ సెక్రటరీ ఎవరండి? ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా చీఫ్ సెక్రటరీ ఎవరయ్యారో వాళ్ళు కొంచెం ఆలోచించమనండి. అది అది ఒక్క నిమిషం అండి. ఇదే బొత్స గారు అధికారులు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు మీడియా మిత్రులతో మీకు బాగా తెలుసు, నేను చెప్పాలా? మళ్ళీ డీజీ ఎవరండి, టీటీడీ ఈఓ ఎవరండి అని మర్చిపోయారా? అంటే మా ఎవరికి ఇబ్బందిలా, మేమందరం మంత్రులు కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. క్యాబినెట్ మీటింగ్ ముందర మేమందరం కూర్చుంటున్నాం, మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కలిసికట్టుగా అందరం కూర్చుంటున్నాం. అచ్చన కానీ అందరం మేము కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసి ఇష్యూస్ ఏంటి, గత పదిహేను రోజులు ఏం జరిగింది, ఏం చేయాలి, ఎక్కడ ఒక్కొక్కరు ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం. నా నా డిపార్ట్మెంట్ పైన కూడా అడగండి మంత్రులు ఓపెన్గా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మేము కూడా అంతే ఓపెన్. సో చాలా ఓపెన్ బుక్గా మేము మేము ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం, కరెక్ట్ చేసుకుంటున్నాం then and there. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పే ముందరనే మేము కరెక్ట్ చేసుకోవాలి తాపత్రయంతో మేము అందరం పనిచేస్తున్నాం. సో what is issue? ఎవరో ఒకరు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తే అది టార్గెట్ అని అవుతుంది. It's a feedback, we are ready to correct, we are all open to feedback. మేము పరదాలు కట్టుకుని తిరగట్లేదే, పైన హెలికాప్టర్లు వెళ్తే కింద రోడ్లో మేము ఎవరిని ట్రాఫిక్ జామ్ చేయట్లేదు, బ్లాక్ చేయట్లేదే. ఈ రోజు కూడా నేను వస్తుంటే ఒక రెండు మూడు జంక్షన్లో ఆపితే నేను నేను చెప్పా, మీరు ఆపొద్దు, ట్రాఫిక్ ఫ్రీగా పెట్టండి, ఎవరిని ఆపేదానికి లేదు, ఫ్రీగా తిరగాలి ప్రజలు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తే ఒక ఐదు నిమిషాల ముందర ఆపుతున్నారు, ఎక్కడ ఆపట్లేదు ట్రాఫిక్, పరదాలు ఎక్కడ కట్టట్లేదు. అరే ప్రధానమంత్రి గారే రోడ్ షో చేస్తున్నారు, గత ముఖ్యమంత్రి ఎప్పుడు రోడ్ షో చేశాడా? ఎప్పుడు పరదాలు కట్టుకుని తిరిగాడు? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గత ముఖ్యమంత్రి ఇల్లు చుట్టూ ఐదు సంవత్సరాలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని భయపడుతూ బతికాడండి ఆయన. ముప్పై అడుగుల ఫెన్స్ కట్టుకున్నాడు చుట్టూ, ఎవరో చంపేస్తాడని. ఆఫ్ఘనిస్తాన్ మేలనే ఇంకా దారుణం కట్టుకున్నాడు ఆయన. ఆఫ్ఘన్లో కూడా ముప్పై అడుగుల ఫెన్స్ ఎవరు కట్టుకోవడం కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి గారు. ఆయన సెక్యూరిటీ జగన్ గారి సెక్యూరిటీతో పోల్స్తే కేవలం థర్టీ పర్సెంటే. అవునా? చంద్రబాబు నాయుడు గారికి one of the highest threat ఉంది, భారతదేశంలో హైయెస్ట్ థ్రెట్ ఉంది, థర్టీ పర్సెంట్ సెక్యూరిటీతో ఉన్నాడు ఆయన. ఇప్పుడు డ్రోన్స్ కూడా పెట్టారు, ఇంకా తగ్గించండి అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళు ఎట్లా మాట్లాడతారండి మా గురించి చెప్పండి?
సార్ రుషికొండ సార్, రుషికొండ ఆరు నెలలు అయిపోయింది.
ఆయన ఏం చేయాలో మాకే అర్థం అవట్లేదు. ఇప్పుడు అనా చాలా సీరియస్ ఇష్యూ.
అవునండి,
ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ కట్టేదానికి టూ హండ్రెడ్ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన. ఎన్జీటీ ఫైన్ వేసింది, కొండ మీరు ఇటు కొట్టారని. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కడతారండి.
పాత బిల్డింగ్ మూడు వందల కోట్లు,
అది మూడు వందల కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా సుమారుగా వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్లు.
అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి మూడు ఇళ్ళ, మూడో రెండో మూడు ఇల్లు ఉన్నట్టున్నాయి. మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అండి, అది చాలా వింతగా ఉంది నాకు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ ఆఫీస్ అనేది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు అది. ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్. అదే ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్, అది ప్యాలెస్. అక్కడ వాడిన మెటీరియల్స్, సింక్, ఎస్ఎఫ్టీకి ఇరవై ఏడు వేలు.
మీరు చూశారు. మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి వెయ్యి మంది ఇష్టం, బా వెయ్యి మంది చుట్టూ ఉంటేనే ఆయన బయటకు అడుగు పెడతాడు. అంటే వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించాను. వెయ్యి మంది పెట్టుకుని తిరుగుతాడు ఆయన, మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొకటి. ఇక్కడ దేనికి వాడాలో మాకే అర్థం అవట్లేదు. చాలా సీరియస్ ఇష్యూ అది. అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం. ప్రజలు చూడాలి, ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడు. మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా, సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు, డిక్టేటర్స్ ఉంటారు. సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మన పాబ్లో ఎస్కోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్, దీని ముందర నథింగ్. ఒక వ్యక్తి బతికేదానికి ఇంత ఖర్చు పెడతారు, మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు. అది తప్పేంటంట, ఎంత ఏం చెప్
మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్ గా బాగా అవుతుంది.
కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి, మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు మాకు మాకు.
గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ పాఠశాల భవనాలు కంప్లీట్ కాకపోవడంతో విద్యార్థులు అకాల వర్షాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారంటూ తరచూ ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలు అనేక సార్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అది ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం?
అమ్మా కేవలం ఏజెన్సీ ఏరియాలోనే కాదు, నేను మొన్న మీరు పోయినసారి వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళా. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ పాఠశాలకి వెళ్ళా. ఆ రోజు పెద్ద ఎత్తున వర్షం పడింది. అక్కడ నేను చూసా బిల్డింగ్ మొత్తం కారింది. సో ఒక బిల్డింగ్లో మొత్తం కారితే పిల్లలందరినీ ఒకే రూమ్లో పెట్టి, రెండు రూమ్లో పెట్టి పాఠాలు చెప్తున్నారు ఉపాధ్యాయులు. మీరు నా స్పీచ్ కూడా చూస్తే ఫస్ట్ అన్ని బిల్డింగ్స్ లీక్ ప్రూఫ్ చేయాలి, ఒక కోట్ పెయింట్ వేయాలి, బేసిక్ బెంచెస్ అన్నీ చేయాలి. సో మా మా ఎస్టిమేట్ ప్రకారం సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు అవుతుంది, అవసరం ఉంది. దానికి ఎలా బాండ్స్ రేజ్ చేయాలో మొన్న ముఖ్యమంత్రి గారు పీటీఎం మీటింగ్ తర్వాత హెలికాప్టర్లో కొంచెం డైరెక్షన్స్ ఇచ్చారు నాకు. అది అధికారులతో నేను టేకప్ చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసే బాధ్యత ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యారండి. ఐదు లక్షల మంది ఇంటర్ ఇంటర్ మన జూనియర్ కళాశాల గురించి ఏనాడు పట్టించుకోలే. ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ సోషల్ మా సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్స్ ఉన్నాయి. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి గారికే తెలుసు. మంత్రి గారు నేను చర్చించాము, సంధ్యారాణి గారితో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా ఎట్లా చేయాలి, టాయిలెట్స్ అంత ఎట్లా చేయాలి, మనకు నిధులు అంటే ఫైనాన్సెస్ లిమిటెడ్ ఉండే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుని ఇప్పుడు రిపేర్ చేపిస్తున్నారు. మంత్రి గారు పర్సనల్గా తీసుకున్నారు. సో నాడు నేడని ఖర్చు పెట్టారు, కానీ స్కూల్స్కి ఎక్కడ రాలా, అన్ని స్కూల్స్కి రాలా. నేను రాయలసీమలో చిత్తూరు జిల్లాలో ఒక స్కూల్కి వెళ్తే ఆవిడ బెంచెస్ ఇప్పుడు కూడా లేవండి. సో బెంచెస్ అన్ని ఏర్పాటు చేయాలి. అన్ని స్కూల్స్ కూడా ఇప్పుడు మీరు చూస్తే స్టార్ రేటింగ్ ఇచ్చామండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్టార్ రేటింగ్ ఇచ్చాం, అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద కూడా. ఎందుకంటే కేవలం అద్భుతమైన భవనాలే కడతాం మాత్రమే చదువు వస్తుంది కాదు కదా, క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, అవుట్కమ్స్ మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి దానిపైన కూడా స్టార్ రేటింగ్ ఇచ్చాం. సో వన్ స్టార్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అవన్నీ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, టూ నుంచి three, same thing learning outcomes మీద ఎట్లా చేయాలని ఫైవ్ స్టార్ రేటింగ్ మీద చేసాం. అది మీరు చూస్తారు కదా రాబోయే ఎలాంటి మార్పులు వస్తే చేసి చూపిస్తాం.